అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 31 Luqman 16-34 ఆయాతులు. లుక్మాన్ అనగా మహావివేకి. లుక్మాన్ ఆయత్ నంబర్ 16. లుక్మాన్ తన కుమారునికి ఇలా బోధపరిచాడు: నాయనా, ఏదైనా వస్తువు ఆవగింజంత ఉన్నా, అది ఏదైనా రాతి బండలో ఉన్నా, లేక ఆది ఆకాశాలలో ఉన్నా, లేదా భూమిలో ఉన్నా దాన్ని అల్లాహ్ తప్పకుండా తీసుకువస్తాడు. నిశ్చయంగా అల్లాహ్ సూక్ష్మ విషయాలను ఎరిగినవాడు, అన్నీ తెలిసినవాడు. మనిషి చేసే పని, అది మంచి పనైనా చెడు పనైనా, దాన్ని అతను ఎంత రహస్యంగా చేసినా అల్లాహ్ దాన్ని వదిలిపెట్టడు. ప్రళయ దినాన అల్లాహ్ దాన్ని ప్రత్యక్షపరుస్తాడు, దాని ప్రతిఫలం ఇస్తాడు. ఆ పని మంచి పని అయి ఉంటే పుణ్యఫలం ఇస్తాడు, అది చెడు పని అయి ఉంటే పాపఫలం వడ్డిస్తాడు. ఆవగింజ ఉపమానం ఇవ్వటం గమనార్హం. ఆవగింజ చాలా చిన్న పరిమాణంలో ఉంటుంది. దాని బరువు నామమాత్రం. అలాగే బండరాయి ఎక్కడో పడి ఉంటుంది. ఈ విషయమే హదీసులో కూడా చెప్పబడింది. మీలో ఎవరైనా రంధ్రం లేని, తలుపు కిటికీలు లేని రాతి బండ లోపల కూర్చొని ఆచరణ చేసినా, అది ఎటువంటి ఆచరణ అయినా సరే, అల్లాహ్ దాన్ని జనుల ముందు బహిర్గతం చేస్తాడు. ముస్నదే అహ్మద్ 3/28. ఎందుకంటే ఆయన సూక్ష్మద్రష్ట, సూక్ష్మాతి సూక్ష్మ విషయాలను సైతం ఆయన జ్ఞాన పరిధి ఆవరించి ఉంది. రాత్రి కటిక చీకటిలో నడిచే చీమ చప్పుళ్లను సైతం ఆయన తెలుసుకుంటాడు. ఆయత్ నంబర్ 17. ఓ ప్రియమైన కుమారా, నువ్వు నమాజును నెలకొల్పుతూ ఉండు, సత్కార్యాల గురించి ఆజ్ఞాపిస్తూ ఉండు, చెడు పనుల నుంచి వారిస్తూ ఉండు. ఏ ఆపద వచ్చి పడినా సహనం పాటించు. నిశ్చయంగా ఇవి ఎంతో గట్టిగా ఆజ్ఞాపించబడిన పనులు. నమాజు స్థాపన, మంచిని ప్రబోధించటం, చెడుల నుంచి వారించటం, కష్టాలపై ఓర్పు వహించటం, ఇవి మూడు అత్యంత ముఖ్యమైన ఆరాధనలు. అంటే పైన పేర్కొనబడిన పనులు చేయదగ్గవి. దైవదాసులపై అవి విధిగా చేయబడ్డాయి, లేదా వారిలో ధైర్య సాహసాలను నూరిపోసేందుకు ప్రోత్సహించబడ్డాయి. ఎందుకంటే ధైర్య సాహసాలు లేనంతవరకు ఈ ధర్మాలను బహిరంగ పాటించటం సాధ్యం కాదు. కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతల అభిప్రాయంలో జాలిక అనే పదం ఓర్పు, సంయమనానికి వర్తిస్తుంది. అంతకుముందు మంచిని పెంచటం, చెడులను ఆపటం గురించి తాకీదు చేయబడింది. ఈ మార్గంలో కష్టాలు రావటం, విమర్శలు ఎదురవటం తప్పనిసరి. అందుకే వెంటనే ఓర్పు, సహనం గురించి నొక్కి చెప్పటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిగ్రహంతో, సంయమనంతో మెలగాలని, ఇది సాహసోపేతమైన పనులలోనిదని ప్రబోధించబడింది. మొక్కవోని వీరులు, ఎప్పుడూ గుండె నిబ్బరాన్ని కలిగి ఉంటారు. నిబ్బరం లేనంత వరకు ధర్మ ప్రచార కార్యక్రమం ముందుకు సాగదు. ఆయత్ నంబర్ 18. జనుల ముందు గర్వంతో మొహం తిప్పుకుని మాట్లాడకు, భూమిపై నిక్కుతూ నడవకు. ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లాహ్ డాబులు చెప్పుకునే గర్విష్ఠిని ఇష్టపడడు. ప్రజల ముందు అహంకారం ప్రదర్శించకు. ప్రజలతో సంభాషించే సమయంలో అసహనాన్ని, విసుగును ప్రదర్శించటం, ముఖం త్రిప్పుకోవటం, నిర్లక్ష్యంగా మాట్లాడటం వంటివి అన్నీ ఇందులోకి వస్తాయి. వాస్తవానికి సయీర్ అనేది ఒక వాపు రోగం. అది ఒంటె తలలో గాని మెడలో గాని పుడుతుంది. దానివల్ల ఒంటె మెడ తిరిగిపోతుంది. మానవుడు ప్రదర్శించే గర్వాహంకారం కోసం ఆ పదం ఉపయోగించటం గమనార్హం. అంటే మనిషి నడక ద్వారా అతని ధన మదాంధత గాని, అధికార డాబు గాని, గర్వం కానీ వ్యక్తమవటం మంచిది కాదు. ఇలాంటి గర్విష్ఠులను అల్లాహ్ ప్రేమించడు. ఎందుకంటే మానవుడు ఎంతో అశక్తుడైన, నిస్సహాయుడైన దాసుడు. కాబట్టి అతడు తన పరిమితులను తెలుసుకొని అణుకువను అలవరుచుకోవటంలోనే అందం ఉంది. అతడు అవధులు మీరి బడాయిని చాటకూడదు. బడాయి కేవలం అల్లాహ్కే శోభిస్తుంది. ఎందుకంటే ఆయనే సర్వాధికారి, సకల స్తోత్రాలకు అర్హుడు, సకల శుభాలకు మూల సరోవరం ఆయనే. అందుకే హదీసులో ఇలా అనబడింది, ఏ వ్యక్తిలోనైనా ఆవగింజంత అహంకారం ఉన్నా అతడు స్వర్గానికి పోలేడు. ఎవరైతే గర్వాహంకారంతో తన అంగవస్త్రాన్ని నేలకు ఈడ్చుకుంటూ నడుస్తాడో అతని వంక అల్లాహ్ తీర్పు దినాన చూడనే చూడడు. అయితే అహంకార భావం లేకుండా ఖరీదైన దుస్తులు ధరించవచ్చు, మంచి ఆహార పదార్థాలు కూడా భుజించవచ్చు. ఆయత్ నంబర్ 19. నీ నడకలో మధ్య మార్గం అవలంబించు. నీ కంఠస్వరాన్ని కాస్త తగ్గించు. నిశ్చయంగా స్వరాలన్నింటిలోకి అత్యంత కఠోరమైనది గాడిదల స్వరం. మనిషి నడక సభ్యతా సంస్కారాలకు అద్దం పట్టేలా ఉండాలి. నడకలో నింపాది అంటే మరీ రోగిష్టిలా నడవమని భావం కాదు. అలాగే మరీ వేగంగా నడిచి హుందాతనాన్ని కోల్పోరాదు. నడక రెండు అతివాదాలకు నడుమ సమతూకంతో కూడినదై ఉండాలి. నడక ద్వారా మంచి నడవడిక వ్యక్తం కావాలి. ఈ విషయాన్నే మరోచోట కరుణామయుని దాసులు భూమిపై వినమ్రుల్లా, సంస్కారవంతుల్లా నడుస్తారు ఫుర్ఖాన్ 63 అని చెప్పటం జరిగింది. అంటే మృదువుగా మాట్లాడు, అతి బిగ్గరగా గొంతు చించుకుంటూ మాట్లాడకు. ఎందుకంటే అతి బిగ్గరగా మాట్లాడడమే వాంఛనీయం అయి ఉంటే గాడిదల స్వరం అన్నింటికంటే మంచి స్వరంగా పేర్కొనబడి ఉండేది. కానీ గాడిదల కంఠస్వరం అత్యంత చెడ్డదిగా, కర్ణ కఠోరమైనదిగా చెప్పబడింది. అందుకే గాడిద గాండ్రింపును విన్నప్పుడు షైతాను బారి నుంచి శరణు వేడుకోండి అని హదీసులో చెప్పబడింది. ఆయత్ నంబర్ 20. అల్లాహ్ భూమ్యాకాశాల్లో ఉన్న వస్తువులన్నింటినీ మీ పనిలో తగిలించి తన గోచర అగోచర వరాలను పుష్కలంగా మీకు ప్రసాదించిన విషయాన్ని మీరు చూడటం లేదా? కొంతమంది జ్ఞానం లేకుండా, మార్గదర్శకత్వం లేకుండా, ప్రకాశవంతమైన గ్రంథం లేకుండానే అల్లాహ్ గురించి వాదులాడుతున్నారు.
అరబ్బీలో సక్కర లకుం అని ఉంది. అంటే వశపరచటం, ఉపయోగంలోకి తీసుకురావటం అన్న అర్థాలు వస్తాయి. సందర్భం రీత్యా ఇక్కడ మీ పనిలో తగిలించి అని అర్థం వస్తుంది. ఉదాహరణకు ఆకాశంలో ఉన్న దైవ సృష్టితాలైన సూర్యచంద్రులను, నక్షత్రాలను దేవుడు మీ సేవలో నిమగ్నులై చేశాడు. దేవుడు వాటిపై విధించిన ఆంక్షలకు కట్టుబడి అవి మానవ సేవలో తలమునకలై ఉన్నాయి. మానవులు వాటి ద్వారా పూర్తి ప్రయోజనాన్ని పొందుతున్నారు. అలాగే భూమిపై నివసించే ఎన్నో ప్రాణులను దేవుడు మానవులకు లోబరచి ఉంచాడు. మానవుడు తన అభీష్టానికి అనుగుణంగా వాటిని ఉపయోగిస్తున్నాడు. ఉదాహరణకు భూమి, పక్షులు, పశువులు. ఈ విధంగా భూమ్యాకాశాల్లో ఉన్న ఎన్నో వస్తువులు అవి మనిషి ఆధీనంలో ఉన్నా లేకపోయినా మానవ సేవలో నిమగ్నమై ఉన్నాయి. గోచర వరాలంటే మనిషి తన తెలివితేటల ద్వారా, పంచేంద్రియాల ద్వారా తెలుసుకోగలిగేవి, చూడగలిగేవి. అగోచర వరాలంటే మనిషి ఊహలకు అందనివి, అతని జ్ఞాన పరిధిలోనికి రానివి. ఈ రెండు రకాల వరాలు అసంఖ్యాకమైనవి. మానవుడు ఎన్నటికీ వాటిని లెక్కించలేడు. అయినా సరే జనులు అల్లాహ్ విషయంలో తలా తోకా లేకుండా వాదోపవాదాలు చేస్తుంటారు. కొందరు దేవుని ఉనికి గురించి ప్రశ్నల్ని లేవనెత్తితే మరికొందరు షిర్కును సమర్థిస్తూ తర్జన భర్జన చేస్తుంటారు. ఇంకా కొందరు దైవాజ్ఞల్ని గురించి సందేహాలు వ్యక్తపరుస్తుంటారు. దైనందిన జీవితంలో ఇది అనుభవైక విషయమే. ఆయత్ నంబర్ 21. అల్లాహ్ అవతరింపజేసిన దానిని వహీని అనుసరించండి అని వారితో అన్నప్పుడు, లేదు, మా తాత ముత్తాతలు అవలంబిస్తూ ఉండగా చూసిన విధానాన్నే మేము అనుసరిస్తాము అని వారంటారు. ఒకవేళ షైతాను వారి పెద్దలను నరకయాతన వైపుకు పిలుస్తూ ఉన్నప్పటికీ వారు దాన్నే అనుసరిస్తారా? మరి చూడబోతే వారి దగ్గర ఏ ప్రమాణం గాని, ఆకాశ గ్రంథం గాని, మార్గదర్శకుని ఉపదేశాలు గాని లేవు. అయినా వారు ఆయుధం లేకుండానే పోరాడుతున్నారు. ఆయత్ నంబర్ 22. ఎవరైతే సద్వర్తనుడై ఉండి తన్ను తాను అల్లాహ్కు సమర్పించుకున్నాడో అతను నిశ్చయంగా గట్టి కడియాన్ని పట్టుకున్నాడు. సమస్త వ్యవహారాల తుది నిర్ణయం అల్లాహ్ అధీనంలోనే ఉంటుంది. అంటే చేయవలసిన వాటిని చేసేవాడు, చేయరాని పనులను విడనాడేవాడు అన్నమాట. అంటే ఎవడు దైవాజ్ఞల ముందు తలవంచుతాడో, దైవ ప్రసన్నతను బడసే ఉద్దేశంతో దేవుని షరీయతును అవలంబిస్తాడో, అంటే అతను అల్లాహ్ నుంచి అభయం పొందాడు. ఆయత్ నంబర్ 23. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అవిశ్వాసుల అవిశ్వాస వైఖరిపై నువ్వు కుమిలిపోకూడదు. చివరకు వారంతా మరలి రావాల్సింది మా వైపుకే. అప్పుడు మేము వారు చేసుకున్న దాన్ని వారికి తెలియపరుస్తాము. నిశ్చయంగా అల్లాహ్ గుండెల్లోని గుట్టును సైతం ఎరిగినవాడు.
ఎందుకంటే విశ్వాస భాగ్యం వారికి రాసిపెట్టి లేదు. నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించావు. వారి శ్రేయాన్ని అభిలషించావు. కానీ దేవుని అభిమతం మరో విధంగా ఉంది. కాబట్టి ఓ ప్రవక్తా! వారి దౌర్భాగ్య స్థితిపై నువ్వు విలపించనవసరం లేదు. వాటి ఆధారంగానే వారికి బహుమానమివ్వటమో, శిక్ష విధించటమో జరుగుతుంది. ఏదీ ఆయన నుండి దాగి లేదు. ఆయత్ నంబర్ 24. మేము వారికి ఇక్కడ కొన్ని ప్రయోజనాలను ఇచ్చినప్పటికీ తుదకు వారిని కడు నిస్సహాయ స్థితిలో కఠినమైన శిక్ష వైపుకు తరుముకుంటూ పోతాము. అంటే వీళ్ళు పొందే ప్రాపంచిక ప్రయోజనాలు బహు స్వల్పమైనవి. ప్రపంచంలో వారు ఉండే గడువు కూడా చాలా పరిమితమైనది. ఆ తరువాత వారు సుదీర్ఘమైన శాశ్వతమైన యాతనకు లోను కావలసి ఉంటుంది. ఆయత్ నంబర్ 25. ఆకాశాలను భూమిని సృష్టించిన వారెవరు అని నువ్వు వారిని అడిగితే అల్లాహ్ అని వారు తప్పకుండా చెబుతారు. సమస్త స్తోత్రాలు అల్లాహ్కే శోభిస్తాయి అని నువ్వు వారికి చెప్పు. కానీ వారిలో చాలామంది సత్యాన్ని తెలుసుకోలేరు. అంటే భూమ్యాకాశాలను సృష్టించిన వాడు అల్లాహేనని, తాము పూజించే చిల్లర దేవుళ్లకు అంతటి శక్తి లేదని వారికి సైతం తెలుసు. అంటే ఇక చెప్పాల్సిందేమీ లేదు. భూమ్యాకాశాల నిర్మాత అల్లాహ్ అని మీరే ఒప్పుకున్నారు. ఈ ఒప్పుకోలుతో మా బాధ్యత పూర్తయింది. ఆయత్ నంబర్ 26. ఆకాశాలలో భూమిలో ఉన్నదంతా అల్లాహ్దే. నిశ్చయంగా అల్లాహ్ ఏ అక్కరా లేనివాడు, స్తుతింపదగినవాడు. అంటే సృష్టించినవాడు, పోషిస్తున్నవాడు, లోకాన్ని కనిపెట్టుకుని ఉన్నవాడు, సర్వాధిపత్యం కలిగి ఉన్నవాడు అల్లాహే. అందరికీ ఆయన అవసరం ఉందిగాని ఆయనకి ఎవరి అవసరమూ లేదు. ఆయన నిరపేక్షాపరుడు. సృష్టి ప్రక్రియలో ఆయన ఎవరిపైనా ఆధారపడలేదు. ఆయన దేన్ని సృష్టించినా, మరి ఏ ఆజ్ఞలు జారీ చేసినా తన స్వయం నిర్ణయాధికారంతోనే చేశాడు. కాబట్టి జగతిలో ప్రశంసనీయుడు, స్తోత్రాలకు అర్హుడు ఆయన మాత్రమే. ఆయత్ నంబర్ 27. భూమండలంలో ఉన్న వృక్షాలన్నీ కలములుగా, సముద్రాలన్నీ సిరాగా మారినా, ఆ పైన మరో సప్త సముద్రాలు సిరాగా చేరినా అల్లాహ్ మాటలు రాయటానికి పూర్తి కావు. నిస్సందేహంగా అల్లాహ్ సర్వాధికుడు, వివేకవంతుడు. ఈ ఆయతులో అల్లాహ్ ఔన్నత్యం, ఆయన నామాలు, ఆయన గుణగణాల దర్పం, ఆయన మహిమలను అభివర్ణించే విషయాలు అన్నీ వచ్చేశాయి. వాటన్నింటినీ గురించి వ్రాయటం ఎవరి తరమూ కాదు. వాటి లోతుల్లోకి ఎవరూ పోలేరు. ఒకవేళ ఎవరైనా వాటన్నింటినీ గురించి వ్రాయాలనుకున్నా అతనికి సహాయంగా ప్రపంచంలోని చెట్లన్నీ కలములుగా మారినా, సముద్రపు నీటితో చేయబడిన సిరా అంతా అయిపోయినా అల్లాహ్ ఔన్నత్యాన్ని, ఆయన సృష్టి అద్భుతాలను గురించి వ్రాయలేడు. ఉన్న సముద్రాలు కాకుండా మరో 7 సముద్రాలు సిరాగా మారినా సరే దేవుని విషయాలు తరగవు. అల్ కాఫ్ సూరా ఆఖరిలో కూడా ఈ భావం గల ఆయతు వచ్చింది.
ఆయత్ నంబర్ 28. మీ అందరినీ సృష్టించటం, మరణానంతరం తిరిగి లేపటం ఒక్క ప్రాణిని సృష్టించి బ్రతికించి లేపటం వంటిదే. నిశ్చయంగా అల్లాహ్ అంతా వినేవాడు, చూసేవాడు. దేవుని సృష్టి ఎంత అద్భుతమైనదో ఇది తెలియజేస్తుంది. ఒక్కగానొక్క ప్రాణిని సృష్టించటం లేక తిరిగి లేపటం ఎంతో మీ అందరినీ సృష్టించటం మరియు మరణానంతరం తిరిగి లేపటం కూడా అంతే. ఎందుకంటే ఆయన ఏది చేయాలనుకున్నా అయిపో అని చెప్పగానే రెప్పపాటు సమయంలో అయిపోతుంది. ఆయత్ నంబర్ 29. అల్లాహ్ ఏ విధంగా రాత్రిని పగటిలోనికి, పగటిని రాత్రిలోనికి చొప్పిస్తున్నాడో నువ్వు గమనించటం లేదా? ఆయనే సూర్యచంద్రులను కూడా నియమబద్ధంగా చేశాడు. ప్రతి ఒక్కటి నిర్ణీత సమయం వరకు సాగిపోతున్నాయి. మీరు చేసేదంతా కూడా అల్లాహ్కు తెలుసు. అంటే రాత్రిలోని కొంత భాగాన్ని పగలులో కలుపుతాడు. దానివల్ల పగలు పెద్దదై రాత్రి చిన్నదవుతుంది. వేసవి కాలంలో ఇది మనకు అనుభవైక విషయమే. అలాగే పగటిలోని కొంత భాగాన్ని రాత్రిలో అంతర్లీనం చేస్తాడు. దానివల్ల రాత్రి పెద్దదై పగలు చిన్నదవుతుంది. చలికాలంలో ఈ పరిస్థితి ఏర్పడుతుంది. నిర్ణీత సమయం వరకు అంటే ప్రళయదినం వరకు అని భావం. అంటే సూర్యచంద్రులు ఉదయించే, అస్తమించే వేళలను అల్లాహ్ ప్రళయ గడియ వరకు నిర్ధారించి ఉన్నాడు. రెండవ అర్థం నిర్ణీత గమ్యం వరకు అని కూడా వస్తుంది. అంటే సూర్యచంద్రుల భ్రమణం కోసం దేవుడు ఒక నిర్ణీత పరిధిని నిర్ధారించాడు. ఆ పరిధిలోనే అవి ఉదయించి అస్తమిస్తాయి. ఒకరోజు అది గమ్యానికి చేరుకోగానే తన ప్రయాణాన్ని అక్కడితో చాలించి మరునాడు తన మొదటి స్థానానికే వచ్చేస్తుంది. ఒక హదీసు ద్వారా కూడా ఈ విషయానికి సమర్థన లభిస్తుంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్రత్ అబూజర్ రజియల్లాహు అన్హునుద్దేశించి ఈ సూర్యుడు ఎక్కడి వరకు వెళతాడో, ఎక్కడ అస్తమిస్తాడో తెలుసా అని అడిగాడు. అల్లాహ్కు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకే ఈ సంగతి బాగా తెలుసు అని తాను అన్నానని అబూజర్ రజియల్లాహు అన్హు చెప్పారు. అప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: అతని చివరి గమ్యం దైవ సింహాసనం అర్ష్. అతను అక్కడికి చేరుకొని సింహాసనం క్రింద సాష్టాంగపడతాడు. ఆ తరువాత అక్కడి నుంచి బయలుదేరేందుకు సెలవు కోరతాడు. ఒకానొక సమయంలో అతనితో నువ్వు వచ్చిన చోటికే తిరిగి వెళ్ళిపో అని అనబడుతుంది. అప్పుడు అతను తూర్పున ఉదయించే బదులు పశ్చిమాన ఉదయిస్తాడు. ప్రళయ గడియ సమీపించిందనటానికి అది ఆనవాలు. హజ్రత్ ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు: సూర్యుడు గానుగ లాంటివాడు. పగటిపూట ఆకాశంలో తన కక్షలో తిరుగుతాడు. అస్తమించిన తరువాత రాత్రిపూట భూమి క్రింద తన పరిధిలో పయనిస్తాడు. కడకు తూర్పుకు వచ్చి ఉదయిస్తాడు. చంద్రుని పరిస్థితి కూడా ఇంతే. ఆయత్ నంబర్ 30. అల్లాహే సత్యం గనక, ఆయన్ని వదిలి ప్రజలు మొరపెట్టుకునేవన్నీ అసత్యం గనక, అల్లాహ్యే మహోన్నతుడు గొప్పవాడు గనక ఇదంతా ఈ విధంగా సజావుగా సాగుతోంది.
అంటే ఈ విశ్వ వ్యవస్థను నడిపేవాడు కేవలం అల్లాహే. ఆయన ఆజ్ఞానుసారం ఇదంతా నడుస్తుంది. ఆయన తప్ప మిగిలినదంతా మిథ్య. ఆయన తప్ప వేరెవరికీ ఎలాంటి అధికారమూ లేదు. అందరూ ఆయనపైనే ఆధారపడి ఉన్నారు. ఎందుకంటే అందరూ ఆయన చేత సృష్టించబడిన వారే. అందరూ ఆయనకు లోబడి ఉన్నారు. ఈ విషయం అందరికీ బాగా అర్థమయ్యేలా చేయడానికే అల్లాహ్ ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు. అల్లాహ్ కన్నా ఉన్నతుడు, మహిమాన్వితుడు ఎవడూ లేడు. ఆయన గొప్పదనం, ఔన్నత్యం ముందు లోకంలోని వస్తువులన్నీ అత్యంత అల్పమైనవి. ఆయత్ నంబర్ 31. అల్లాహ్ అనుగ్రహంతో ఓడలు సముద్రంలో నడవటాన్ని నువ్వు గమనించటం లేదా? ఆయన తన సూచనలను మీకు చూపించటానికి ఇదంతా చేస్తున్నాడు. నిశ్చయంగా ఇందులో సహనం వహించే, కృతజ్ఞతాభావం కలిగి ఉండే ప్రతి ఒక్కరికి ఎన్నో సూచనలున్నాయి. సముద్రంలో నౌకలు నడవటం కూడా దేవుని దయాదాక్షిణ్యాలకు ఒక తార్కాణమే. నౌకలు సముద్రంలో పయనించగలగటానికి వీలుగా ఆయన గాలిని, నీరును సమపాళ్లలో ఉంచాడు. లేకుంటే ప్రచండమైన ఈదురుగాలుల మధ్య, ఉవ్వెత్తున ఎగిసిపడే సముద్ర కెరటాల మధ్య పడవ ప్రయాణం అసాధ్యం అయిపోయేది. అంటే కష్టకాలంలో ఓపిక పట్టేవారు, సుఖ సౌఖ్యాలలో దైవానికి కృతజ్ఞతలు తెలుపుకునేవారు అని భావం. ఆయత్ నంబర్ 32. మరి వారిపై సముద్ర కెరటాలు నీడల మాదిరిగా క్రమ్ముకున్నప్పుడు వారు తమ నమ్మకాన్ని పూర్తిగా అల్లాహ్కే ప్రత్యేకించుకొని ఆయన్ని మొరపెట్టుకుంటారు. మరి ఆయన వారిని రక్షించి నేల మీదకు చేర్చిన తర్వాత వారిలో కొందరు విశ్వాసానికి, అవిశ్వాసానికి మధ్యలో ఊగిసలాడతారు. నమ్మకద్రోహి, చేసిన మేలును మరచినవాడు తప్ప వేరెవరూ మా ఆయతులను త్రోసిపుచ్చరు. వారి నౌకలు గాలివానలో సుడిగుండంలో చిక్కుకొని సముద్రం అల్లకల్లోలంగా తయారైనప్పుడు వారికి బ్రతికి బయటపడే అవకాశం ఏదీ కానరాదు. తాము మృత్యువు ఒడిలోకి వెళ్ళిపోయామని అనుకుంటారు. ఆ సమయంలో వారు తమ భక్తి విశ్వాసాలను, ఆరాధనలన్నింటినీ ఒక్కడైన అల్లాహ్కే ప్రత్యేకించి ఈ గండం నుంచి గట్టెక్కించమని దీనాతిదీనంగా ప్రార్థిస్తారు. ముక్తసిదున్ అనే పదం గురించి రెండు రకాల వ్యాఖ్యానాలు చేయబడ్డాయి. మొదటిది, ముక్తసిదున్ అంటే వాగ్దానాన్ని నిలబెట్టుకునేవాడు. అంటే ఆపద సమయంలో చేసిన వాగ్దానం ప్రకారం కొందరు విశ్వాసంపై, దేవుని ఏకత్వంపై, దైవ విధేయతా విధానంపై గట్టిగా నిలబడతారు. దీని ప్రకారం చూస్తే ఈ వాక్యానికి వారిలో కొందరు విశ్వాసులుగా ఉంటే మరికొందరు తిరస్కారులుగా ఉంటారు అనే భావం వస్తుంది. రెండవ వ్యాఖ్యానం, దీనికి సమతూకం పాటించేవాడు, మధ్యే మార్గం అవలంబించేవాడు అని అర్థం. ఈ నేపథ్యంలో దీని భావం ఇలా ఉంటుంది. అత్యంత భయంకరమైన గండం నుంచి బయటపడిన తర్వాత, దేవుని గొప్ప శక్తి సూచనలను కళ్ళారా చూసిన తర్వాత, దేవుడు వారిని కాపాడిన తర్వాత కూడా ఈ మానవుడు పూర్తిగా విధేయత చూపకుండా అటూ ఇటూ ఊగిసలాడతాడా? వాస్తవానికి అతను ఎదుర్కొన్న సంక్లిష్ట పరిస్థితుల దృష్ట్యా చూస్తే మనో వాక్కాయ కర్మల చేత అతను పూర్తిగా దైవ విధేయతలో నిమగ్నుడు కావలసింది. కానీ కష్టాలు తొలగిపోయిన తర్వాత అతను మారిపోతాడు. ఈ రెండు వ్యాఖ్యానాలలో మొదటి వ్యాఖ్యానమే సందర్భానికి దగ్గరగా ఉంది. ఖత్తార్ అంటే మాట నిలబెట్టుకోనివాడు, ద్రోహానికి పాల్పడినవాడు అని అర్థం. కఫూర్ అంటే చేసిన మేలును మరచేవాడు, కృతఘ్నుడు అని అర్థం. ఆయత్ నంబర్ 33. ప్రజలారా, మీ ప్రభువుకు భయపడండి. ఏ తండ్రి తన కుమారునికి ఉపయోగపడని, ఏ కుమారుడు తన తండ్రికి ఏ విధంగానూ ఉపయోగపడని దినానికి భయపడండి. అల్లాహ్ వాగ్దానం సత్యమైనదని తెలుసుకోండి. ప్రాపంచిక జీవితం మిమ్మల్ని మోసపుచ్చటం గాని, మోసగాడు షైతాను మిమ్మల్ని మోసగించడం గాని జరగరాదు సుమా. యజ్జీ అంటే అసలు బదులు ఇవ్వటం అని అర్థం. దీని భావం ఏమిటంటే తండ్రి తన కన్న కొడుకును కాపాడే ఉద్దేశంతో తన ప్రాణాన్ని బదులుగా ఇవ్వదలిచినా, లేక కొడుకు తన తండ్రికి బదులుగా తనను తాను సమర్పించుకోగోరినా అక్కడ స్వీకారయోగ్యం కాజాలదు. ప్రతి ఒక్కరూ తాము చేసుకున్న దాన్ని తామే అనుభవించవలసి ఉంటుంది. తండ్రి కొడుకులే ఒకరిని ఆదుకోలేనప్పుడు బంధుమిత్రుల సహాయం మాత్రం ఎలా స్వీకరించబడుతుంది? ఆయత్ నంబర్ 34. నిస్సందేహంగా ప్రళయానికి సంబంధించిన జ్ఞానం అల్లాహ్ వద్ద మాత్రమే ఉంది. ఆయనే వర్షాన్ని కురిపిస్తున్నాడు. మాతృగర్భాలలో ఏముందో ఆయనకు తెలుసు. తాను రేపు ఏం చేయనున్నదో ఏ ప్రాణి ఎరుగదు. తాను ఏ గడ్డపై మరణిస్తాడో కూడా ఎవరికీ తెలీదు. అల్లాహే సర్వజ్ఞాని, అన్నీ తెలిసినవాడు అని తెలుసుకోండి. ఐదు విషయాలు అల్లాహ్కు తప్ప వేరెవరికీ తెలియవని హదీసు ద్వారా కూడా తెలుస్తుంది. 1. ప్రళయదినం సమీపించిందనడానికి కొన్ని సంకేతాలనైతే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూచించారు. కానీ ప్రళయ గడియ ఖచ్చితంగా ఎప్పుడు సంభవిస్తుందనేది అల్లాహ్కు తప్ప వేరెవరికీ తెలియదు. ఆఖరికి దైవదూతలకు, దైవ ప్రవక్తలకు కూడా తెలీదు. 2. వర్షం విషయం కూడా అంతే. ఏ ప్రాంతాలలో ఏ మోతాదులో వర్షం కురియనున్నదో అంచనా వేయటం నిజమేగాని ఆ అంచనాలు ఒక్కోసారి తప్పుగా తేల్తాయి. ఆఖరికి ప్రభుత్వ ఆధ్వర్యంలోని వాతావరణ పరిశోధనా కేంద్రాల అంచనాలు కూడా తారుమారవుతుంటాయి. దీన్ని బట్టి రూఢి అయ్యేదేమిటంటే వర్షానికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అల్లాహ్కు తప్ప ఇతరులెవరికీ తెలీదు. 3. మాతృగర్భాలలో ఉన్న శిశువు లింగ నిర్ధారణ స్కానింగ్ ద్వారా జరుగుతుంది. కానీ మాతృగర్భాలలో పెరుగుతున్న ఆ శిశువు ఎలాంటిది, మంచిదా చెడ్డదా, అందంగా ఉంటుందా, అందవికారంగా ఉంటుందా, నల్లగా ఉంటుందా, తెల్లగా ఉంటుందా ఇత్యాది విషయాలు అల్లాహ్కు తప్ప ఎవరికీ తెలీదు. 4. మనిషి తాను రేపు ఏం చేయనున్నాడు, అది ప్రాపంచిక వ్యవహారమైనా ధార్మిక వ్యవహారమైనా రేపు తనకు లభించేదేమిటో ఏ మనిషికి తెలియదు. 5. అలాగే మరణం ఎప్పుడు వస్తుంది, ఇంట్లో వస్తుందా, ఇంటి బయట వస్తుందా, స్వస్థలంలో వస్తుందా, విదేశీ గడ్డపై వస్తుందా, యుక్త వయస్సులోనే మృత్యువు కాటేస్తుందా? వృద్ధాప్యం వరకు ఆగుతుందా? తన మనోవాంఛలన్నీ ఈడేరిన తర్వాత మృత్యువు కబళిస్తుందా? లేక అంతకు ముందే వస్తుందా? ఈ సంగతి ఎవరికీ తెలీదు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.